Audio Jungle.
అందరికీ నమస్కారం. ఈరోజు బయో ఏషియా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, రెండు దశాబ్దాల క్రితం మొదలైన ఈ ఘట్టం ప్రతి సంవత్సరం కూడా లైఫ్ సైన్సెస్కు సంబంధించిన
ప్రెస్ మీట్ శ్రీధర్ బాబు.
ఈ ఈకో సిస్టమ్ను బలపరుస్తూ
శరత్ కేపీ శరత్. అవునవును, బాయ్.
ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ భాగంలో
తీసేసుకోండి తీసేసుకోండి. శరత్ లేడా? చెప్పండి శరత్ కేపీ.
మూడు వేల పై చిలుకు పార్టిసిపెంట్స్, డెలిగేట్స్ రావటం, నలభై నాలుగు దేశాలకు సంబంధించి వివిధ స్థాయిలో ఉన్న కంపెనీస్ సంబంధించిన అధినేతలు, శాస్త్రవేత్తలు పెద్ద ఎత్తున రావటం, మొట్టమొదటిసారి ఈ ఇరవై సంవత్సరాల్లో ఇంత పెద్ద ఎత్తున వివిధ దేశాల నుంచి రావటం, మూడు వేల మందితో పాటు మరో వెయ్యి మంది అదనంగా డెలిగేట్స్ రావటం అనేది ఒక గొప్ప విశేషం, ఒక గొప్ప ప్రత్యేకత. ఇప్పుడే చాలామందికి మేము నైపుణ్యాన్ని ఇచ్చి, ప్రత్యేకించి లైఫ్ సైన్సెస్కు, ఫార్మా ఇండస్ట్రీస్కి సంబంధించిన అంశం విషయంలో శిక్షణ ఇస్తామని చెప్పాం. అదేవిధంగా ప్రధానమైన నాలుగు ఫార్మా కంపెనీస్ వారు ముందుకొచ్చి చాలామంది ఇచ్చే కార్యక్రమ భాగంలో C four I R World Economic ఫోరంకి సంబంధించిన వారి సమన్వయంతో దాదాపు రెండు వందల మందికి శిక్షణ ఇవ్వడం జరిగింది. వీరందరికీ కూడా వారు కోర్స్ కంప్లీట్ అయిన వెంటనే ఆయా కంపెనీలో వారికి ఉద్యోగ అవకాశాలు కూడా దొరకటం జరుగుతుందని ఆ కంపెనీకి సంబంధించిన అధినేతలు చెప్పారు. సో మీరందరూ కూడా గమనించాలి, మా ప్రభుత్వం ప్రధానంగా ముఖ్యమంత్రి గారు మరి మా ప్రభుత్వ ఆలోచన మేరకు నైపుణ్యాన్ని పెంచాలి. నైపుణ్యం ద్వారా ఈరోజు పరిశ్రమలకు సంబంధించిన నైపుణ్యం మన విద్యార్థిని విద్యార్థులకు అందజేయాలనే ఒక తపనతో, ఒక లక్ష్యంతో ముందుకు పోతా ఉన్నాం. మేము మాట్లాడటమే కాదు, గత బయో ఏషియాలో మొదలుపెట్టింది చేసి చూపెట్టాం.
గత సంవత్సరం ఇదే సమయంలో ఒక ప్రధానమైన మరి ప్రపంచ స్థాయిలోనే మొదటి రెండు స్థానంలో ఉన్న ఆమ్జెన్ కంపెనీని పిలుపునిచ్చాము. మేము ఆహ్వానించాము, ఇక్కడ రండి, మాతో పాటు మా రాష్ట్రంలో మీరు పెట్టుబడులు పెట్టాలి, మీ గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ని పెట్టాలి అని వారికి మేము ఆహ్వానించడంతో పాటు దాదాపు ఆరు నెలల కాల సమయంలో తిరిగి మేము ముఖ్యమంత్రి గారు, మా అధికార బృందం అంతా కూడా అక్కడికి వారి కంపెనీ హెడ్ క్వార్టర్స్ పోయి అక్కడ ఉన్న వారితోని మనకున్న ప్రత్యేకత ఏందని మరొకసారి తెలియజేసి, ఈరోజు సంవత్సరం తిరగకుండానే ఆమ్జెన్ అనే ఒక ప్రధానమైన కంపెనీ మన రాష్ట్రానికి రావటం మేము తప్పకుండా చెప్తా ఉన్నాం. ఇదంతా కూడా శుభసూచకం. జర్మనీకి సంబంధించి మిల్టెనీ అనే కంపెనీ జీన్ థెరపీకి సంబంధించిన ఒక ప్రధానమైన సంస్థ. ఇక్కడ కూడా వారు ఈ సంస్థను ఏర్పాటు చేయడం ఒక సంవత్సర కాలంలోనే ఒక ప్రధానమైన సంస్థను ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇది కూడా మా విజయం అని చెప్తా ఉన్నాం. దానికి తోడు ఐదు వేల కోట్ల రూపాయలతో ఫ్యూచర్ సిటీ గ్రీన్ ఫార్మా ఏర్పాటు చేయాలని ఆ క్లస్టర్లో మన సంస్థలు, బహుళజాతి కంపెనీ సంస్థలు ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులను కూడా నిన్న ముఖ్యమంత్రి గారి సమక్షంలో మరొకసారి వారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా అమెరికాకు సంబంధించిన కొన్ని సంస్థలు, మర్క్ అనే సంస్థ, అదేవిధంగా అజిలీషియం అనే సంస్థ, ఏఎల్ఎస్ ఏఎల్ఎస్ అని ఆస్ట్రేలియాకు సంబంధించిన సంస్థ, తైవాన్కు సంబంధించింది కూడా లైఫ్ సైన్సెస్ కంపెనీ, సెమీకండక్టర్ కాదు, లైఫ్ సైన్సెస్ కంపెనీ మేషి అనే వారు కూడా మన రాష్ట్రం పెడతారని ఈ బయోఏషియా సందర్భంలో వారు తెలియజేయడం జరిగింది. దానికి తోడు ఈ పరిశోధనలు ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఈ రెండు రోజుల పాటు జరిగిన ఈ కార్యక్రమంలో ఈ పరిశోధనల ద్వారా కొత్త టెక్నాలజీస్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే కానీ, అదేవిధంగా డేటా అనలిటిక్సే కానీ, రోబోటిక్స్కి సంబంధించి కానీ, క్వాంటమ్ కంప్యూటింగ్ సంబంధించి కూడా నిన్న ఇవాళ జరిగిన డిస్కషన్స్లో మరి రావటం, దీనివల్ల డ్రగ్ డిస్కవరీకి సంబంధించి సమయం తక్కువ చేసుకోవటానికి ప్రధానమైన అంశము నిన్న ప్రభుత్వం తరఫున కూడా అందరినీ కూడా ప్రతినిధులు కోరటం జరిగింది. ఈరోజు మెడిసిన్ మందులు అనేది తక్కువ ఖర్చుతో పేషెంట్స్కు అందుబాటులో ఉన్న ప్రధానమైన అంశంతో ముందుకు పోవాలని పిలుపునివ్వటం జరిగింది. కాస్ట్ ఆప్టిమైజేషన్తో రాబోయే కాలం పరిశోధనలు, టెక్నాలజీని ఉపయోగించుకొని ముందుకు తీసుకెళ్లే ఆలోచన చేయమని దానికి సంబంధించే మరి డిస్కషన్స్ కానీ అనేక సందర్భాల్లో ఈ విషయం గురించి ప్రస్తావన చేయడం అనేది రాబోయే కాలంలో దీనికి ఉన్న ప్రత్యేకత గురించి కూడా రెండు రోజుల పాటు జరిగిన ఈ సదస్సులో డెలిబరేషన్ చేయడం జరిగింది. మరొకసారి నేను మీ అందరి ద్వారా మరి రాష్ట్ర ప్రభుత్వంపై నమ్మకం పెట్టుకొని మాపై ట్రస్ట్, మేము ప్రవేశపెట్టిన పాలసీలు మేము వారికి ప్రోత్సాహం చేస్తున్న రీతిని నమ్మి మాపై నమ్మకం ఉంచుకొని అనేక సంస్థలు తెలంగాణ రాష్ట్రానికి, హైదరాబాద్కి రావటం, దానికి తోడు నిన్న ముఖ్యమంత్రి గారు తెలియజేయడం జరిగింది. లైఫ్ సైన్సెస్లో పాలసీని తీసుకురావాలి, లైఫ్ సైన్సెస్ పాలసీ అతి త్వరలో తీసుకురాబోతాం. దాంట్లో ఒక లైఫ్ సైన్సెస్కి సంబంధించిన విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయాలి. ఇవన్నీ కూడా ఫోకస్డ్గా లైఫ్ సైన్సెస్, ఫార్మా ఇండస్ట్రీస్ ఫోకస్డ్గా ముందుకు తీసుకెళ్ళి ఈరోజు వ్యాక్సిన్స్కు ప్రధాన కేంద్రమైన హైదరాబాద్ని, ఫార్మా ఇండస్ట్రీకి ప్రధానమైన కేంద్రంగా ఉన్న హైదరాబాద్ని, తెలంగాణ మొత్తం ప్రపంచ స్థాయిలోనే మొట్టమొదటి ప్రధాన కేంద్రంగా నిలపాలనే ఒక ఆలోచన దృక్పథంతో ముందుకు నడవాలనే ఒక కార్యాచరణ తీసుకున్నాం మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. దానికి తోడు మరి నిన్న ముఖ్యమంత్రి గారు రావటం, అదేవిధంగా ఈరోజు మరి కేంద్రానికి సంబంధించిన పెద్దలు కిషన్ రెడ్డి గారు, గౌరవ మంత్రి గారు వర్చువల్లో పాల్గొని మరి కేంద్ర మంత్రివర్యులు పీయూష్ గోయల్ గారు కూడా పాల్గొనడం జరిగింది. వారికి అందరికీ కూడా మా ప్రభుత్వం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి మీకు, మీ కుటుంబ సభ్యులకి ఈరోజు పండుగ సందర్భం శివరాత్రి శుభాకాంక్షలు, పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
సార్, కొత్తగా.
Amgen and company నిన్న మొదలు పెట్టాం. మొన్న ట్వంటీ ఫోర్త్ ట్వంటీ ఫోర్త్ నాడు యామ్జెన్ కంపెనీకి సంబంధించి ఈ సంవత్సర కాలంలో ఆరు వందలు త్రీ thousand ఈ సంవత్సరంలో వారు రెండు వందల మిలియన్ డాలర్లు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు.
Two hundred million.
మూడు వేల మందికి ఉపాధి కలిగిస్తాం మేము. రాబోయే ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల్లో రెండు బిలియన్ల డాలర్ల వరకు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఉత్సాహం చూపెడతా ఉన్నారు. మిల్టెనీ కంపెనీ వారు కూడా పెద్ద ఎత్తున దాదాపు ఐదు నుంచి ఆరు వందల మందికి ఉపాధి కలిగించే కార్యక్రమం. ఉపాధి ప్రధాన ధ్యేయంగా, పెట్టుబడులు ప్రధాన ధ్యేయంగా మేము తప్పకుండా మా పాలసీ అంశాలను ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకుంటాం. The other is to encourage academics, and thirdly to encourage research, and fourthly, how do we synchronize and bring in between technology and expertise. These are the main key essential census policy. This wherein we will try to biomanufacturing, as you said, digital health, advanced R and D. Ultimately, the objective of our government is to see that medicines should be available to any individual at optimum cost. So this is the main focus.
And the life science.
Students. Now this life sciences university especially goes for skilling and reskilling, keeping in view of the global necessities and the demand. And also we will try to see that we will do upskilling also. Skilling, reskilling and upskilling will be the focus of this life sciences space, because this requires in tomorrow times to come, we have to keep, you know, uh, modernized uh, labs, and uh, we need to put the new technologies over there.
So will it be part of why?
And after this life sciences policy gets approved by the cabinet, we will take it into action. Special C S is looking for a good piece of it.
So and uh, sir,
Well, this month is almost over. As you rightly said, next month.
Sir, C M also Three days.
Uh, entrepreneurs have shown their interest and declared the investment in that area. So that is rapidly.
Coming over there, they are selected their pieces of land over there and for our unemployed people. And secondly, how do we attract investments to our state? For the past one year, this was our pitch and we have been most successful and hope to see, because we have a couple of uh, international forums in the month of April, May, where we'll again try to focus our policies, our intentions, and see that more companies come over here so that our young people will get employment over here. That's a, that will be the main focus.
Sir, sir, regarding
Yes, sir. ద్వారా మరి ఉత్తీర్ణులై ముందుకు వస్తున్న వారికి మనము ఉద్యోగాలు ఇవ్వలేకపోతాం. ఫస్ట్ అది గమనించాం, ఎందుకు అవుతుంది ఈ విధంగా. సో పరిశ్రమలతోని, పారిశ్రామికవేత్తలతోని, అందరితోని కూడా చాలా సందర్భాల్లో చర్చించడం జరిగింది. ఒక పక్షానేమో పరిశ్రమలకు సంబంధించి వారు మేము మాకు దగ్గర ఉద్యోగాలు ఖాళీగా ఉంటున్నాయి, మాకు కావాల్సిన నైపుణ్యం దొరుకుతలేదు అంటున్నారు. ఇంకో ప్రక్కన పెద్ద ఎత్తున మరి మన గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ వస్తున్నారు, there is a gap అని ఆలోచన చేసి ఈరోజు స్కిల్ యూనివర్సిటీ చేశాం. దాంతో మీరు అన్నట్టు ఇప్పుడు లైఫ్ సైన్సెస్కి సంబంధించి కానీ ప్రధానంగా, లేకుంటే ఇతర కోర్సెస్కి సంబంధించి రేపు అనుసంధానం చేయాలనే ఒక ఆలోచన చేసి ఒక ప్రోగ్రామ్ చేపట్టబోతా ఉన్నాం. సరే, ఎన్ని రోజులు అవుతుంది? మేము ఇప్పుడే మొదలు పెడతా ఉన్నాం. ఏంది, ప్రతి గ్రాడ్యుయేట్, ప్రతి పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్కి వారి ఆఖరి సంవత్సరంలో డిగ్రీ ఫైనల్ ఇయర్లోగా, పీజీ చదువుతున్న పీజీ ఫైనల్ ఇయర్లో వారికి ఇక్కడున్న పరిశ్రమలతోని అనుసంధానం చేసి ఇంటర్న్షిప్స్ ప్రోగ్రామ్ చేయాలని ఆలోచన చేస్తాను. దాన్ని కార్యరూపం దాల్చడానికి ఈరోజు వైస్ ఛాన్సలర్స్తోని, ఒక పక్కన పరిశ్రమలతోని చర్చలు జరుపుతాం. అతి త్వరలో తొందరగా దాని కార్యాచరణ తీసుకొచ్చే కార్యక్రమం చేయాలని ఆలోచన చేస్తాము. ఇప్పటికే ఒక రంగంలో అయితే మేము సఫలీకృతులమైన B F S I, banking, finance services, insurance సెక్టర్కి సంబంధించి పదివేల మందికి శిక్షణ ఇస్తా ఉన్నాం. ఒక్క సంవత్సర కాలంలో సెలెక్ట్ చేసినాం. బీకామ్ చదువుకుంటున్న అనేక ప్రభుత్వ కళాశాలలో, బీటెక్ చదువుతా ఆ సబ్జెక్ట్ కరికులంని ఏర్పాటు చేసి, వారు అనుకుంటున్న కరికులం ఏర్పాటు చేసి ముందుకు తీసుకెళ్తాను. దిస్ ఇది మా ప్రభుత్వానికి సంబంధించిన కృషి, ఇది చిత్తశుద్ధి. It's not about మా కమిట్మెంట్. మమ్మల్ని ఎవరు అడగలేదు రాగానే ఏం చేస్తారు. This is our commitment, this is our conviction, we will go by it and see that tomorrow. నేనేమంటున్నా అంటే ప్రభుత్వ ఉద్యోగాల ఖాళీలు నింపే బాధ్యతతో పాటు లక్షలాది మంది గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేట్ల ఉత్తీర్ణులైన వారు ఇక్కడ ఉన్న పరిశ్రమలకు సంబంధించి వారితోని వారికి కావలసిన నైపుణ్యాన్ని వీరికి అందజేసి శిక్షణిచ్చి దానివల్ల స్థానికులు మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మన విద్యార్థులకు నైపుణ్యం ఇస్తే వారికే, ఎందుకంటే నైపుణ్యం లేకుంటే ఆ పరిశ్రమ వేరే దగ్గర నుంచి తీసుకొని వస్తారు. సో ఆ లక్ష్యంతో ముందుకెళ్తాను. This is our main core intention.
Sir, in terms of the university.
కొంచెం బ్యాక్ వచ్చారా?
అన్న అన్న ఒక నిమిషం అన్న, కెమెరా కిందికి.
భయ్యా.
సార్ మీడియా
తప్పండి తప్పండి, మీరు ఫోన్ వెనక తీయాలి. మీ ఫోన్ వెనక రావాలి, జూమ్ చేసుకోవచ్చుగా. తీసావు కన్నా. Thanks బాదరా.
చచ్చిపోదు. హల్లెలూయా.
తప్పండి, వెనకరండి వెనకరండి. हो गया हो गया तो पीछे आ जाओ. नहीं है.
Definitely బాగుంటుంది. Yes ma'am. Which college?
ఇది కాదు, కాలేజ్ గురించి కాదు. ఇదంతా it's already called Telangana.